ఇదేంటంటే వంకాయల కారం, తెల్ల వంకాయలని దొరుకుతాయి మనకి. తెల్ల వంకాయలు ఇట్లా ఏంటంటే మామిడికాయ కారం లాగానే ఇది కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా ఒక 5 నెలలు 6 నెలల వరకు నిల్వ ఉంటుంది, సంవత్సరం ఉంటుంది, ఇబ్బంది పాడవదు. ఇదేంటంటే తెల్ల వంకాయలు ఆవకాయ చేస్తాను. దీనికి సంబంధించి ఏంటంటే కొంచెము కారము, అరకిలో వంకాయలకి 100 గ్రాములు కారం పోస్తున్నాను. చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇదేంటంటే 100 గ్రాములు కారము తూచి పెట్టుకున్నాను. ఇది ఈ గ్లాసు అయింది. దీని గ్లాసు కొంచెం ఉప్పు పోస్తాను, కొంచెం తక్కువగా ఉప్పు పోస్తాను, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది టాటా ఉప్పు అనమాట, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది ఉప్పు, ఇది టాటా ఉప్పు అందుకని తక్కువ వేసాను. తర్వాత కొంచెంగా పసుపు, తర్వాత కొంచెంగా మెంతిపిండి, ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు ఆవు పిండి వేసుకోవాలి. 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఇంగువ వేస్తాను, మంచి వాసన రావటానికి. తర్వాత దీంట్లో ఏంటంటే ఒక 2 స్పూన్లు చింతపండు అనమాట, బాగా మెత్తగా పేస్ట్ పట్టుకున్నాను. 2 స్పూన్లు చింతపండు పేస్ట్ వేయాలి. ఏంటయ్యా అంటే అది అరకిలో వంకాయలు కదా, అందుకనే 2 చెంచాలు వేయాలి దీంట్లో పేస్ట్, చింతపండు పేస్ట్. ఇదంతా కలుపుతాను సమానంగా. ఇదేంటంటే మన ఆవకాయ లాగానే అమ్మా, ఇది నిల్వ ఉంటుంది శుభ్రంగా మనకి. 2 ఆవకాయ ముక్కన్నా మెత్తగా అవుతుంది, కానీ కొన్ని రోజులకి ఇది మెత్తగా కాదు, బాగుంటుంది. గట్టిగా ముక్క బాగుంటుంది, వంకాయ ముక్క పాడవదు అసలుకి, మంచిగా ఉంటుంది, మెత్తగా కాదు అసలుకి. మామిడికాయ కారం అన్న కొన్ని రోజులు అయితే ఇది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇందులో పసుపు వేసాను, ఆవు పిండి వేసాను, మెంతి పిండి వేసాను, ఇంగువ, కారము, చింతపండు పేస్టు ఇవి కలిపని. ఇది ఇందులో కొంచెం నూనె పోసి కలుపుతాను. ఇందులో ఏంటంటే పల్లి నూనె పోస్తాను. దీన్ని కలిపిన తర్వాత అప్పుడు ఆ ముక్కలు పోసి సేమ్ మామిడికాయ కారం లాగానే, ఇష్టమైతే ఎల్లిపాయలు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇంగువ మెంతిపిండి వేసాను కాబట్టి ఇక దాన్ని వేయను, వెల్లిపాయలు వేయను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు ఇష్టము. ఇదేంటి ముక్కలు అరకిలో వంకాయలకి అవి పోసాను. 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాముల కారము, కొంచెం మెంతిపిండి, ఇంగువ, చింతపండు పేస్టు అన్నీ వేసి కలుపుతున్నాను. సేమ్ ఆవకాయ లాగానే.
బాగుంటుంది. ఇదేంటంటే మూడో రోజు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు పచ్చి ముక్కలు కాబట్టి మూడో రోజు అయితే చక్కగా ముక్క ఉప్పు పడుతుంది, చింతపండు పులుపు అన్నీ పడతాయి, బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది పచ్చడి మీకు. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత మామిడికాయ పచ్చడి కావాలంటే దొరకదుగా. అందుకని ఏంటంటే ఇట్లా చేసుకుంటే మామిడికాయ తిన్న ఫీలింగ్ వస్తుంది, బాగుంటుంది. పెరుగన్నంలోకైనా మామూలు గుత్త కలుపుకున్నా చాలా బాగుంటుంది. ఇట్లా మీరు చేసుకుని తిని చూడండి, బాగుంటుంది. నేను కలిపినట్టు కలపండి. దీన్ని ఇంట్లో అంతా కలిపిన తర్వాత సమానంగా ముక్కలు ఉన్నది ఏంటంటే అరకిలో వంకాయలకి 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం పోయాలి. దాన్ని మామూలుగా ఇంగువ, మెంతిపిండి అన్నీ వేసి చేసుకోవాలి. నేను దీంట్లో ఇప్పుడు నూనె పోస్తాను ఇంకా కొంచెం. మూడో రోజు తినడానికి ఉపయోగపడుతుంది, బాగుంటుంది. కొంచెం నూనె పోస్తాను. సేమ్ ఆవకాయ లాగానే మామిడికాయ కారం ఎట్లా కలుపుతామో అట్లానే కలుపుకుంటాం. ఇది కూడా మూడో రోజు కంటే మంచిగా ఊట వస్తుంది, బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసి కలుపుకోవచ్చు, అది ఇష్టం. అది సేమ్ ఆవకాయ లాగానే ఇది కూడా. అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత మామిడికాయ కరాలంటే కష్టము, మనకి దొరకవు కదా. అందుకని ఏంటంటే ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. దోశ ఆవకాయ లాగానే ఇది కూడా ఇట్లా కలుపుకుంటే 2 రోజుల పన్ను నిలువ ఉంటుంది. 5-6 నెలల వరకు నిలువ ఉంటుంది. తడి చెంచాలు అవి పెట్టకుండా ఉండాలి, నిలువ ఉంటుంది, మంచిగా బాగుంటుంది. మీకు ఏంటంటే ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. రెసిపీ నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీది తిని చూసి మీరు నాకు లైక్ చేయండి. మీరు చేసుకొని తినండి నాన్న. చేసుకొని తింటే మీకు తెలుస్తుంది టేస్ట్ ఎట్లుండేది ఏంటనేది. నేను అరకిలో కలుపుతున్నాను, కాకపోతే ఒక పావు కిలోనే కాయలు కలుపుకోండి. ఇట్లనే కొంచెంగా ఒక 50 గ్రాములు నూనె, ఉప్పు, కారం అనేసి మీకు తెలుస్తుంది. ఎక్కువ ఎక్కువ అక్కర్లేదు. మీరు కొంత 50 పావు కిలో వంకాయలైనా కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది చేసుకొని తిని చూడండి. ఏంటంటే ఇట్లనే ఏమైనా వెరైటీగా కొత్త రెసిపీ నేను చూస్తుంటాను, నేను చేసి చూపిస్తుంటాను మీకు. మీరు కూడా ఏంటంటే చేసుకొని తిని నాకు కామెంట్ రూపంగా చెప్పండి అన్న. నాకు కూడా సంతోషం ఉంటుంది, మీకు బాగుంటుంది. వెరైటీగా రోజు ఒక రకం నేను కొత్త రెసిపీతో మళ్ళీ రేపు సాయంత్రం కలుస్తాను మీకు. రేపు సాయంత్రం చేస్తాను మళ్ళీ కొత్త రెసిపీ.